Good morning, welcome to GS 85. నేను మీ సునీల్ చంద్ర. GS 85 తొలుత వార్తలు. శనివారం రైతు ప్రమాణ పత్రాలు భరోసాలో కోతలకే పోరాడదాం, కలిసి రండి, కేసీఆర్ రేవంత్ రెడ్డిని గద్దె దించుదామంటూ కేటీఆర్. ఇక కేటీఆర్కు ఏసీబీ నోటీసులు. 6వ తేదీ ఉదయం 10 గంటలకు విచారణకు రావాలంటూ కేటీఆర్కు నోటీసులు జారీ చేసిన ACB. Formula E car race కేసులో బిఎల్ఎన్ రెడ్డి కూడా విచారణకు హాజరు కావాలంటూ ఆదేశం జారీ చేసిన ఏసీబీ. బీసీలకు ద్రోహం చేసింది బీజేపీ పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ అంటూ కల్వకుంట్ల కవిత ఎద్దేవా చేశారు. బీసీ వర్గీకరణ విషయం లేకపోతే బీసీలకు సంబంధించిన రాజకీయాల్లో సర్పంచ్ లేదా ఎంపీటీసీ, జెడ్పీటీసీ లాంటి ఎలక్షన్ సమయంలో బీసీల జనాభా ప్రతిపాదికన వాళ్ళకి ఎన్ని సీట్లు కేటాయించాలనేది జనగణన చేసి సర్వే చేసి కొలికి తీసుకొచ్చిన ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి సర్కార్దే. అసలు కేసీఆర్ ప్రభుత్వం అలాంటి ఎలాంటి విషయాలు కూడా పట్టించుకోలేదు. కానీ ప్రస్తుతానికైతే రెడ్డి సర్కార్ని చేస్తుంది, కామెంట్ చేస్తుంది. కానీ రేవంత్ రెడ్డి సర్కార్ కూడా మాట ఇచ్చింది. మరి ఎలక్షన్లో బీసీల వర్గీకరణ జరిగి రానున్న గ్రామ పంచాయతీ ఎలక్షన్స్, మున్సిపల్ ఎలక్షన్స్లలో న్యాయం జరుగుతుందా వేచి చూడాల్సిన అవసరం ఉంది. బీఆర్ఎస్కి మాత్రం అది మాట్లాడే అవసరం కానీ అర్హత కానీ లేనే లేదు. చైనాలో మరో కొత్త వైరస్ కనిపెట్టబడింది. హెచ్ఎంపీవీ వైరస్ కలకలం రేపుతుంది చైనాలో. అయితే కరోనా సమయంలో కూడా చైనా దేశంలో ముందు కరోనా చైనాలో వ్యాప్తి చెందినప్పుడు ప్రపంచ ప్రజలంతా కూడా దీంతో ఏం కాదు అన్నట్టు ఇక్కడి వరకు వస్తుందా అనే రకంగా ఉన్నారు, అశ్రద్ధ చేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ చైనాలో మరో వైరస్ రావడం వల్ల ఆ దేశంతో పెను ప్రమాదం అన్నట్టు కరోనా ద్వారా ఇప్పటికి ప్రపంచ దేశాలన్నీ వణికిపోతున్నాయి. మరి చైనాలో వచ్చిన ఈ వైరస్ ప్రపంచ దేశాలకి ఏమైనా ముప్పుగా మారుతుందో వేచి చూడాలి. చైనా అది దానివల్ల ప్రాణహాని కానీ ఎలాంటి సమస్య లేదని ప్రకటిస్తుంది. కానీ చైనాని నమ్మడానికి ఆస్కారం లేదు. ప్రాణాంతకమైన విషయాల్లో కూడా చైనా ఎప్పుడు కూడా అలాంటి వైఖరిని ప్రదర్శిస్తుంది. ప్రపంచ దేశాల కోట్లాది మంది చనిపోయిన చరిత్ర కేవలం కరోనానే. అది చైనాలో దాని పుట్టుక మరియు విస్తృతం అంతా కూడా చైనాలో జరిగింది. ఇక పెన్షన్దారులకి గుడ్ న్యూస్, ఎక్కడి నుంచైనా కూడా పెన్షన్ తీసుకోవచ్చు. ఇది కేంద్రీకృత పెన్షన్ పేమెంట్ విధానం అనేది అమల్లోకి వచ్చింది. ఏ బ్యాంక్ నుంచైనా డ్రా చేసుకోవచ్చు. పుష్ప 2 హీరో అల్లు అర్జున్ కేసుకు సంబంధించి ప్రతి ఆదివారం కూడా కేసుకు హాజరు కావాలంటూ, ఎలాంటి ప్రెస్ మీట్లు పెట్టకూడదని, అదేవిధంగా సాక్ష్యాలను తారుమారు చేయడంలో ఎలాంటి ప్రయత్నాలు చేయకూడదని చెప్పి కండిషన్తో కూడిన బెయిల్ మంజూరు చేసింది. అయితే ప్రతి ఆదివారం మాత్రం పోలీసులకు విచారణకు సహకరించాలని చెప్పి పుష్ప 2 హీరో అల్లు అర్జున్కి ఆదేశాలు జారీ చేసింది. ప్రతి ఆదివారం కూడా పోలీసులకు విచారణ నిమిత్తం అల్లు అర్జున్ సహకరించాల్సి వస్తుంది. సాక్ష్యాలను కూడా తారుమారు చేయొద్దంటూ ఆదేశం జారీ చేసింది. కానీ సాక్ష్యాలను తారుమారు చేసే విషయంలో కోర్టు ఆదేశించినప్పటికీ, పోలీసులకి విచారణకు సహకరించినప్పటికీ కూడా కేసు వీగిపోకుండా ఉండడం కోసం అల్లు అర్జున్ ఎలాంటి ప్రయత్నాలు చేయకుండానే నేరస్తుడిగా రుజువు చేయబడతాడా, అది ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది వేచి చూడాలి. ఏం జరుగుతుందో చూద్దాం. సామాన్యుడికి ఒక న్యాయం, ఉన్నవారికి ఒక న్యాయం జరగడానికి ఆస్కారం ఉందా? వేచి చూడాల్సిన అంశం. 1000 కోట్ల రూపాయలతో గ్రామీణ ప్రాంతాల్లో రహదారులకి ఇక మార్గం సుగమమైంది. ప్రస్తుత అవసరాలకు తగినట్లు అయితే గ్రామాల్లో ఎలాంటి రోడ్లు ఉన్నాయో వాటిని పరిశీలించి వాటికి అవసరాలకు అనుగుణంగా వీటిని మరమ్మతు చేయడం, కొత్త రోడ్లు వేయడం వంటి విషయాలను పరిగణలోకి తీసుకోవడం జరిగింది. అయితే ఈ క్రమంలో ప్రతి పంచాయతీకి కూడా బీటీ రోడ్డు అనేది వేయాల్సిందేనని చెప్పి నిర్ణయం జరిగింది. ఈ విషయాన్ని పంచాయతీరాజ్ సమీక్షలో ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. రైతు సంక్షేమమే పరమావధిగా పనిచేయాలంటూ వార్తలు వస్తున్నాయి నాయకుల నుంచి. కానీ మరి ఇప్పుడు రైతు బంధు మాత్రం సంక్రాంతి లోపు విడుదల కావాల్సిన సందర్భం ఉంది. గ్రామాల్లో, గ్రామ సభల్లో, గ్రామాల్లో రైతుల సమక్షంలో ఎవరు పండించారు, ఎవరు పండించలేదు అని పూర్తి విచారణ జరిగి అధికారుల సమక్షంలో జరిగి అప్లికేషన్ ఫామ్ నింపడము మరియు డీటెయిల్స్ అంతా కూడా ప్రభుత్వానికి సమర్పించడము, ఇటు అధికారుల తనిఖీ, ఇదంతా కూడా సంక్రాంతి లోపు సాధ్యమయ్యే విషయమా? మరి 4 నుంచి 7 మధ్యలోనే అధికారులు గ్రామాల వారీగా గ్రామ పంచాయతీలో రైతుల భూములను పరీక్షించడము, రిపోర్ట్ అందించడము, ఆ రిపోర్ట్ అందించిన తర్వాత సంక్రాంతి లోపే ఈ బడ్జెట్ అనేది రైతులకు వారి ఖాతాలో రైతు భరోసా రూపంలో పడడం అనేది సాధ్యమవుతుందా? అంటే షార్ట్ టైంలో అది అధికారులు ఫైండ్ అవుట్ చేయడము, అంతా కూడా పొందుపరిచి ప్రభుత్వానికి సమర్పించడము, అకౌంట్స్కి అమౌంట్ రావడం అనేది ఇంత షార్ట్ టైంలో సాధ్యమవుతుందా? లేదంటే పూర్తిగా డీటెయిల్స్ రాలేదని చెప్పి మళ్ళీ వాయిదా వేసి రైతు భరోసాను మరోసారి రైతులను ఇబ్బంది పెట్టేటువంటి ఆలోచనలో భాగంగానే ఈ షార్ట్ టైంలో 4 నుంచి 7 మధ్యలో రైతులకు సంబంధించిన భూములు మరి పంటలని చెప్పి ప్రభుత్వం ఏమన్నా ఇండైరెక్ట్గా ఇబ్బంది చేసే ఆలోచన ఉందా? లేదంటే ఒకవేళ ఇంత షార్ట్ టైంలో సాధ్యమైతే కనుక అందరికీ అర్హులైన అందరికీ పడే అవకాశం ఉందా? అందులో కొంతమంది గోల్మాల్ చేసి భూములను దక్కించుకొని పట్టాలు చేపించుకొని మరియు పట్టా కాని భూములను కూడా పట్టాకెక్కించుకొని రైతు భరోసాను అప్పటి రైతు బంధును ఇప్పుడు రైతు భరోసాలాగా చేజిక్కించుకునే అవకాశం ఉందా? ఇది సాధ్యమవుతుందా లేదా అనేది వేచి చూడాలి. ఒకవేళ కనుక రైతు భరోసా కనుక ఇన్ టైంలో సంక్రాంతి సమయంలో కనుక పడితే రైతులకు అంతకన్నా సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన వరం మరేది లేదని చెప్పి చెప్పచ్చు. కాలేజీలకు సావర్కర్ పేరు కాదు మన్మోహన్ సింగ్ పేరు పెట్టాలంటూ కాంగ్రెస్ ప్రభుత్వానికి సూచిస్తుంది. అయితే ఇక సావర్కర్ పేరు కానీ మన్మోహన్ పేరు కానీ ఏ పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళకి నచ్చిన నాయకుడి పేరు పెట్టడం, అఫ్ కోర్స్ వాళ్ళు దేశ స్వాతంత్ర సమరయోధులు కావచ్చు, లేకపోతే దేశ ప్రజల కోసం పోరాడిన వాళ్ళు కావచ్చు, దేశంలో గొప్ప మార్పు తీసుకొచ్చిన వాళ్ళు కావచ్చు. కానీ ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉంటుందో ఆ ప్రభుత్వానికి నచ్చిన నాయకుడిని వేరు వేరు సంస్థలకి, కాలేజీలకు కానీ, బస్ స్టాండ్స్ కానీ, రైల్వే స్టేషన్ కానీ, విమానాశ్రయాలు కానీ పెట్టడం జరుగుతుంది. మరి ఆ పార్టీకి నచ్చిన నాయకుడిని, ఈ పార్టీకి నచ్చిన నాయకుడిని పేర్లు పెట్టే బదులు ఈ హిందూ దేశం, హైందవ దేశం, భారతదేశం అనేది కాబట్టి భారతదేశంలో చరిత్రలు సృష్టించి మన జీవనానికి ఆధారమైనటువంటి ఎంతోమంది దైవాలు ఉన్న దేవుళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ పేరు పెడితే అసలు ఈ పార్టీలో గొడవ ఉండదు. లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళకి నచ్చిన నాయకుడి పేరు, బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పుడు వీళ్ళకి నచ్చిన నాయకుడి పేరు పెట్టే బదులు మన పురాణ ఇతిహాసాల నుంచి ఎందరో గొప్ప వ్యక్తులు, మహానుభావుల యొక్క పేర్లను వివిధ సంస్థలకు పెడితే బాగుంటుందని చెప్పి ఇది భారతీయులంతా ఆలోచించాల్సిన సందర్భం. ఎందుకంటే మన దేశంలో వివిధ మతాల వారు ఉన్నప్పటికీ కూడా ఇది హిందూ ధర్మానికి సంబంధించి మెజార్టీ ప్రజలంతా కూడా ఇక్కడ హిందువులు ఉంటారు కాబట్టి అలాంటి ఆలోచన చేసే దిశగా ప్రజలు మరియు ప్రభుత్వాలు ఆలోచించాలని చెప్పి GS 85 ద్వారా వేడుకుంటున్నాం. మైనర్ బాలికపై లైంగిక దాడి కేసుకు సంబంధించి రంగారెడ్డి జిల్లా కోర్టు సంచలనాత్మకమైన తీర్పునిచ్చింది. నిందితుడికి 30,000 జరిమానాతో పాటు ఆ మైనర్ బాలికకు 15 లక్షల నష్టపరిహారం కట్టిస్తూ జీవిత ఖైదు శిక్షను వేసింది. నిజంగా హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ సావిత్రిబాయి పూలే బర్త్డేకి సంబంధించి చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఆ రోజుల్లో ఒక మహిళ చదువుకోవడమే కష్టమంటే చదువుకొని సమాజం నుంచి ఒడిదొడుకులను ఎదుర్కొని ఇబ్బందులని అధిగమించి ఒక ఉపాధ్యాయ వృత్తిని చేపట్టడం వల్లనే ఇవాళ ఇలాంటి సమాజంలో మార్పు రావడంలో తనకంటూ ఒక ముద్ర వేసుకుంది. మరి GS 85 ఉదయం తొలుత వార్తలు ఇంతటితో సమాప్తం. నేను సునీల్ చంద్ర, చూస్తూనే ఉండండి. Thank you NSJ.